అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు అతను ఆమె. రచించిన వారు గంటి భానుమతి గారు. కథ విందాము. రైలు ఆగినట్లయింది. స్టేషన్ అనుకుంటాను. కళ్ళు విప్పకుండానే వెచ్చదనం కోసం రగ్గుని మెడ వరకు లాక్కుని ఒత్తిగిల్లాను. మాటలు ఒక్కసారిగా పెద్దగా వినిపించి నా బెర్త్ దగ్గరగా ఆగాయి. మళ్లీ గట్టిగా మాటలు. ఇంత గట్టిగా మాట్లాడతారేంటి? అందరూ పడుకున్నారని తెలీదా? శివయ్య, తెల్ల దుప్పట్లు రగ్గులు ఉన్నాయి అని ఒకళ్ళు. ఇందులో పూరీలున్నాయి అక్క, ఈ సంచిలో స్టీల్ డబ్బా ఉంది, అందులో కూర పెట్టాను. ఇందులో పప్పు చెక్కలు చెగోడీలు ఉన్నాయి. నీళ్ల సీసా ఇదిగో ఈ మూల పెట్టాను. మత్తుగా ఉన్న నేను ఓ కన్ను తెరిచి చూశాను. కింద రెండు బెర్తుల మీదకి వచ్చిన వాళ్ళు. ఈ 10 మంది వాళ్ళని సాగనంపడానికి వచ్చిన వాళ్ళ. వాళ్ళని వాళ్ళ నలిగిన బట్టల్ని చూసి అనుకున్నాను, పొరపాటున ఈ ఏసీ కంపార్ట్మెంట్లోకి ఎక్కారా అని. కాస్త మెల్లిగా మాట్లాడండి, మేమంతా పడుకుని ఉన్నాం, ఎవరో గట్టిగా అన్నారు. నేను అనాలనుకున్నది అనలేకపోయాను. ఇంకెవరో అన్నారు. ఒక్కసారి నిశ్శబ్దం. మళ్లీ మాటలు. ఈసారి గుసగుసలు. మీ మల్లేశం పెళ్లి ఏమైనా చేసుకుంటాడేమో కనుక్కో అన్నయ్యా, దిగండి, రైలు కదులుతుందో ఏమో అని ఎవరో హెచ్చరించారు. అందరూ వెళ్ళిపోయారు. రైలు కదిలే సమయానికి అతను ఆమె వచ్చారు. నా బెర్త్ దగ్గర నుంచున్నారు. నీకు గర్వంగా ఉందా అన్నాడు ఆమె పక్కని సరిచేస్తూ. అవును, మనలాంటి అదృష్టం అందరికీ రావాలి అంది పడుకుంటూ. పడుకో, బాగా తెల్లారాక అందరూ లేచినప్పుడు మనం కూడా లేద్దాం. ఆ తర్వాత నిశ్శబ్దం. నాకేం వినపడలేదు. నా నిద్రపోయింది. మీరొక్కరూ ఎందుకు, ఇక్కడికొచ్చేయండి అన్న కొడుకు దగ్గరికి ప్రయాణమవుతున్నాను. రాత్రి ఫ్లైటు. అంతవరకు కుర్లాలో ఉన్న తమ్ముడి దగ్గర ఉండి అక్కడి నుంచి టాక్సీ తీసుకుని ఒక్కడినే వెళ్ళిపోతాను. ఆలోచిస్తూనే నిద్రపోయాను. కాఫీ టీ అని అరుస్తున్న అబ్బాయిని పిలిచి అడిగాను, ఏం స్టేషను అని. వరంగల్ అని చెప్పి ఆగాడు. కానీ నేను కాఫీ టీ రెండూ వద్దన్నాను. కాజీపేట వచ్చేసరికి బాగా వెలుగొచ్చింది. అందరూ కింద కూర్చున్నారు. అప్పుడు చూశాను వాళ్ళిద్దరిని. పెళపెళలాడుతున్న తెల్ల కొత్త బట్టల్లో అతను, మెరుపు మెరుపుల ఎర్ర చీరలో ఆమె చెరో కిటికీ పక్కన కూర్చున్నారు. ఇద్దరూ నలుపే, 60 దాటిన వాళ్లే. ఇద్దరికీ కళ్లజోళ్లున్నాయి. ఇద్దరి చుట్టూ బాగా తెల్లగా ఉంది. కొనుక్కున్న నవలని చదువుకుంటూ మధ్యలో వాళ్ళని చూస్తున్నాను. ఇద్దరు కూడా ఎవరితోనో సెల్లో మాట్లాడుతున్నారు. గట్టిగా మాట్లాడుతూ ఉంటే అందరూ విసుగ్గా వాళ్ళని చూశారు. సికింద్రాబాదులో రైలాగాక కాఫీ తాగి లోపలికొచ్చేసరికి అతను ఆమె పూరీలు తింటున్నారు. తినడం అయిపోయాక ఆ పేపర్ ప్లేట్లన్నీ ఎక్కడ పారేయాలో తెలియలేదు. ఏసీ కంపార్ట్మెంటు కాబట్టి కిటికీ తలుపు తీయడానికి రాలేదు. అక్కడ చేయి కడుక్కునే బేషన్ కింద ఉంటుంది, అక్కడ వేసిరండి అని నా పక్కనున్న నీలం టీషర్ట్ అతను అన్నాడు.
మేము మొదటిసారి ఇలాంటి దానిలో వస్తున్నాం, అందుకే తెలీదు అంటూ ఆమె సిగ్గుపడుతూ అంది. ఈ లోపల ఆమె సెల్ మోగింది. కిటికీ వైపుకి జరిగి తలని కిటికీకి ఆనించి హలో అంటూ ఉంటే ఆమె మొహంలో నవ్వు, సంతోషం రెండూ కనిపిస్తున్నాయి. మాకు ఫ్రెండ్స్ ఎక్కువ, ఆమెకి ఇంకా ఎక్కువ అన్నాడాయన. ఆ మాట నిజమే. 10 నిమిషాలకోసారి ఆమె ఎవరితోనో మాట్లాడుతూనే ఉంది. నాకు ఓ సెల్లుంది, ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటుంది. చాలామంది వచ్చారే మిమ్మల్ని దింపడానికి అన్నాను గర్వంగా. వాళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఆ వెంటనే ఆమె లేచి నన్ను కిటికీ దగ్గర కూర్చోమన్నట్టు చేత్తో సైగ చేసింది. ఆమె వెళ్లి భర్త పక్కన కూర్చుంది. నేను కిటికీ దగ్గరికి జరిగాను. వాళ్ళంతా మా ఊరి వాళ్ళు, మాలాగా ఓ చిన్న చెక్క పొలం ఉన్నవాళ్ళు. నా కోసం నడిచి ఓ మైలు దూరం, ఆటోలో 6 కిలోమీటర్లు, బస్సులో ఓ 12 కిలోమీటర్లు ప్రయాణం చేసి విజయవాడ వచ్చారు. వాళ్ళంతా నా రక్తం పంచుకున్న వాళ్ళు కాదు, మనసును పంచుకున్న వాళ్ళు. ఇన్ని ఏళ్లకి కొడుకును కలుసుకోవడానికి వెళుతున్నానని నా సంతోషాన్ని పంచుకుందుకు వచ్చారు. ఆ కళ్లల్లో సంతోషం మెరుపు. ఒకప్పుడు అమెరికా వెళుతూ ఉంటే నా కళ్లల్లో, దుర్గ కళ్లల్లో ఇలాంటి మెరుపు, సంతోషం ఉండేది. ఈ రోజున కాదు, ఎందుకంటే దుర్గ పైలోకాలకి చేరుకుని 14 నెలల 11 రోజులయ్యింది. ఏదో రోజులు ఏడుస్తున్నాను. ఎక్కడున్నాడు మీ అబ్బాయి? నా పక్కనున్న నీలం షర్టు అడిగాడు. బొంబాయి. గర్వం గొంతులో, కళ్ళల్లో. నేను రైలెక్కడం ఇదే మొదలు. పెద్దాడు తిరుపతి తీసుకెళ్తానన్నప్పుడు అత్తమ్మకి పక్షవాతం వచ్చింది. అప్పుడు వెళ్ళలేదు. అమ్మా దిగులు పడమాక, నిన్ను ఏసీ రైల్లో హైదరాబాదు తీసుకెళ్తాను, బొంబాయి ఢిల్లీ చూపిస్తాను అని అన్నాడు. కాని వాడే టికెట్ తీసుకుని పైకెళ్ళిపోయాడు. కళ్ళు తుడుచుకుంది ఆమె. అతను అందుకున్నాడు. అతడికి పెద్దగా చదువు రాలేదు. 10వ క్లాసు పాస్ అయ్యాక మిలిటరీలో మా ఊరి మనిషి చేర్పించాడు. కానీ యుద్ధంలో పోయాడు. ప్రాప్తం అంతే. చేతికందొచ్చిన వాణ్ణి అలా దేశంకిచ్చేశాం. గొంతులో జీరా వణుకు. నేను అంతేగా, చేతికందొచ్చిన వాడిని అమెరికాకి అప్పచెప్పేలేదా? ఆ రెండింటి తేడా నాకు బాగా తెలుసు. మా చిన్నవాడు, వాడొక్కడే మిగిలిన కొడుకు. చదువుకుంటానంటే వద్దనలేదు. విజయవాడలో ఉంచి చదివించాం. వాడి స్నేహితుడు బొంబాయి తీసుకెళ్లాడు. అక్కడ ఉద్యోగం. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు జీతం పెరిగిందట, ఇల్లు కూడా దొరికిందట. రమ్మనమంటే మేము వెళ్ళలేదు. మా ఊరిని విడిచి వెళ్ళాలి అనిపించలేదు. ప్రతి మధ్యతరగతి వాడి కథ ఇలాగే ఉంటుంది. Old story. 2 నెలల క్రితం మా ఇద్దరికీ చెరో సెల్ కొనుక్కోవడానికి డబ్బు పంపించి అందులో నుంచి మాట్లాడమన్నాడు. ఓ రోజున ఫోన్ చేసి మమ్మల్ని ఆశ్చర్యపరుస్తానని అన్నాడు. అలాగే ఆశ్చర్యపరిచాడు. బొంబాయి రావడానికి 2 టికెట్లు పంపాడు. ఆశ్చర్యపోయాం. మరో 10 రోజులకి విజయవాడ హోటల్లో ఏసీ గదిని 2 రోజులకి తీసుకున్నట్లుగా కాగితాలు పంపాడు. అది ఆశ్చర్యమే. ఆ తర్వాత మరో వారం రోజులకి చెక్కు పంపించాడు. జగ్గయ్యపేట వచ్చి మార్చుకుని డబ్బు తీసుకున్నాం. అన్నీ ఆశ్చర్యమే. అవును, వాళ్ళకి అన్నీ ఆశ్చర్యమే. ఆశించకపోతే అన్నీ ఆశ్చర్యమే.
విజయవాడొచ్చాం, దుర్గమ్మని చూశాం, పానకాల స్వామిని చూశాం. ఇవన్నీ చూస్తామని అనుకోలేదు. The god of small things. పొద్దున స్టేషన్కొచ్చాం. మా ఊరి వాళ్ళందరూ వచ్చారు. అందరూ శ్రద్ధగా ఆ ఓల్డ్ స్టోరీని వింటున్నారు. నాకు మాత్రం అంతమంది ఉన్నా అతని మీద ఈర్ష్య కలిగింది. నాకు చుట్టాలున్నారు, స్నేహితులున్నారు. కానీ తామరాకు మీది నీటి బొట్లల్లా ఉంటారు. ఎక్కడ దిగాలి? నీలం షర్టు పక్కనున్న మనిషి అడిగాడు. బొంబాయి ఆమె అంది. బొంబాయి సరే, ఏ స్టేషన్లో? నాకు తెలీదు అంటూ ఆమె చిన్న పిల్లల భర్తని చూసింది. వింతగా చూశాం. తెలియకుండా ఎలా దిగుతారు, ఎక్కడ దిగుతారు? Old story. కానీ మలుపు తిరుగుతోంది. అతను పర్సులో నుంచి టికెట్ తీసి చూపించాడు. అది సిఎస్టీ వరకు ఉంది. కళ్యాణ్లో దిగమని అన్నాడు. వస్తానన్నాడు. ఈ లోపల సెల్ మోగింది. అతను లేచి పక్కకి వెళ్ళాడు. ఆమె మొదలెట్టింది. ఆయన అన్నీ చెప్పలేదు. మా మల్లేశాన్ని చదివించడానికి ఇద్దరం చాలా కష్టపడ్డాం. వేరే వాళ్ల పొలాల్లో పని చేశారు. నేను ఇద్దరిళ్లల్లో వంట చేయడం మొదలెట్టాను. మళ్ళీ పాత కథే. మాకు పెద్ద చదువులు లేవు. వాడిని చదివించాలనుకున్నాం, మాకన్నా మంచిగా బతకాలని. మేము కూడా అంతేగా. మా తరానికి మా వాడి తరానికి తేడా ఉండాలి అనుకున్నాం. ఇల్లు అది తాకట్టు పెట్టి అమెరికా పంపాం. మా కష్టం అంతా మా వాడికి తెలుసు. అందుకే మమ్మల్ని ఓ రాజు ఓ రాణిలాగా వాళ్ల ఊరు తీసుకెళ్తాను అన్నాడు. అలాగే చూసుకుంటాను అన్నాడు. మా వాడు ఈ మాటలు అన్నాడో లేదో నాకు తెలీదు. అయితే ఇలాంటి అర్థం వచ్చే మాటలు మొదటిసారి అమెరికా వెళ్లే ముందు అన్నాడు. తర్వాత పిల్లలు పుట్టాక తీసుకెళ్లాడు. ఓసారి అక్కడ దుర్గ ఒంట్లో బాగాలేకపోతే అమెరికాలో అన్నీ ఖరీదు, మీరు హైదరాబాద్ వెళ్ళిపోండి అని మమ్మల్ని అడగకుండా విశాఖపట్నానికి టికెట్లు కొనేశాడు. వచ్చిన తర్వాత 4 రోజులకి హాస్పిటల్లో చేర్పించాను. అంతే, ఇంటికి రాలేదు. అమెరికా వెళ్ళకపోతే దుర్గా బతికేదా? ఎన్నేళ్లయింది మీ అబ్బాయి వెళ్ళి? ఇంతవరకు మాట్లాడని తెల్ల చొక్కా మీద చేతుల్లేని గచ్చకాయ రంగు స్వెటర్ వేసుకున్న మనిషి అడిగాడు. 11 ఏళ్లయ్యింది. అమ్మో, అన్నేళ్లయ్యిందా? గుర్తుపడతారా? ఎవరో అడిగారు. పాత కథలో మలుపు ఇంట్రెస్టింగ్గా ఉంది. అదే మాట వాడితో చెప్పాం. వాడు ఫోటో పంపించాడు. సూటు టైలో ఎంతో చక్కగా ఉన్నాడు. అద్దం కట్టించి గోడకి పెట్టాం. దాని సంగతి మర్చిపోయాం. దాన్ని మాతో తెచ్చుకోలేదు. ఏదో జరగకూడనిది జరిగిపోయినట్లు అనిపించింది. ఎలా మరిప్పుడు? పోనీ మిమ్మల్ని గుర్తుపడతాడా? వాళ్ల కథని కాదు, జీవితాన్ని వింటూ మనసుతో చూస్తున్నాను. మీ ఫోటో పంపారా? మా మల్లేష్ కూడా అదే అన్నాడు, ఫోటో పంపమని. జగ్గయ్యపేట వెళ్ళి తీసుకున్నాం. ఓ వారం రోజులు వర్షాల మూలంగా తెచ్చుకోలేదు. అందరూ తెలియకుండానే తలలూపుతున్నారు.
అలాగే ఓ రోజున తెచ్చుకున్నాం. అదంతా తడిసిపోయింది. ఎండుతుందని ఫ్యాన్ కింద పెట్టాం. ఎండాక కవర్ తీసి చూసాం. 2 ఫోటోలు అతుక్కుని ఉన్నాయి. తీసేసరికి మొహాల మీద మచ్చలు మచ్చలు, అచ్చులు అచ్చులు. అందరం ఉసూరుమన్నాం. అదే వాడిచ్చిన అడ్రస్కి పంపాం. అయినా వాణ్ణి మేము, మమ్మల్ని వాడు గుర్తుపట్టగలం. మా రక్తాన్ని ఎలాగైనా గుర్తుపడతాడు. ఇదే సెంటిమెంట్స్ పెద్దవాళ్లకి. కొడుకులు ఏ సెంటిమెంట్ లేకుండా ఉంటారు. రక్త సంబంధం కన్నా ఆర్థిక సంబంధాలే ఎక్కువ. గుల్బర్గా దాటాం. ఇదే ఆఖరు కావచ్చు. మల్లేష్ ఎప్పటికీ ఉండమని అంటున్నాడు. పెద్దవాళ్లమైపోయాం. మేము చేయగలిగేది ఒక్కటే, వాడిని స్వేచ్ఛగా వదిలేయడం. మా జీవితం మాకుంది. మేము అలాగే అనుకున్నాం. కానీ కొడుకు ఒప్పుకోలేదు. పిల్లలు పుట్టిన 2 సార్లు వెళ్లాల్సొచ్చింది. 6 నెలలు ఓ 2 సార్లు. ఒక్కసారా 2 సార్లా? 8 సార్లు. ఆఖరికి దుర్గకి ఒంట్లో బాగా లేకపోతే ఇండియా పంపించేశాడు. అక్కడ వైద్యం ఖరీదు అని. పాపపుణ్యాల సంగతి ఆలోచించలేదు. లాభ నష్టాల గురించే ఆలోచించాడు. మీకేదైనా అయితే? ఇద్దరూ నవ్వారు. మాకా ఏదైనా అయితేనా? మా ఊళ్ళో వాళ్ళున్నారు, వాళ్ల మధ్యనే పోతాం. కొడుకు దగ్గరే పోవాలని నియమమేం లేదు కదా. ఆయనకున్నంత జ్ఞానం, వైరాగ్యం నాకింకా రాలేదు. ఇంకా కొడుకుని ఏం చూస్తాం? కష్టపడి చదివించాం, పెళ్లి చేస్తాం. వాడు వాడి బతుకుని చూసుకోవాలి. మనం పక్కకి తప్పుకోవాలి. వాడు మమ్మల్ని చూడాలని మేమనుకోవడం లేదు. మరో మలుపు. నాలో ఉన్నది అదే. కొడుకు తండ్రిని చూడాలి. కానీ ఇతను వేరే అంటున్నాడు, కొడుకు తండ్రిని చూడాలని లేదు అని. టీవీల్లో చూస్తున్నాం, పేపర్లలో చూస్తున్నాం. తండ్రి పోతే అమ్మయ్య బరువు తగ్గింది అనే కొడుకుల గురించి మేము మాత్రం, మేము పోతే మా కోసం బాధపడే వాళ్ల మధ్య ఉంటున్నాం. మేమందరం ఓ వయసు వాళ్ళం. అందరూ ఒకలాగానే ఆలోచిస్తాం. అందరి భావాలు ఒక్కటే. ప్రతి నిమిషం మా కోసం జీవిస్తున్నాం. ఊరి సంక్షేమం కోసం మేమంతా శ్రమ పడుతున్నాం. మా ఊరి చరిత్రని, మాకు తెలిసిన తెలుగువారి చరిత్రని ముందు తరాల వారికి అందిస్తున్నాం. విన్నాక నా కర్తవ్యం ఇదా అనిపించింది. రాత్రి అందరం తినడం అయ్యాక మేమంతా పడుకోబోయాం. వాళ్ళిద్దరూ పడుకోవడానికి ఇష్టపడలేదు. మాకు నిద్ర రాదు, మేము ఇలాగే కూర్చుంటాం అని వాళ్ళిద్దరూ కింద బెర్త్ మీద కూర్చున్నారు. నన్ను ఆమె బెర్త్ మీదకు వెళ్ళి పడుకోమన్నారు. నా మధ్య బెర్త్ని వాడలేదు. మేము లేపుతాం, కాస్త విశ్రాంతిగా ఉంటుంది, పడుకోండి అని అంటే వినలేదు. పూనా వచ్చాక కొడుకు ఫోన్ చేశాడు. అతను సంతోషంగా ఆమెతో కొడుకు అన్న మాటలన్నాడు. ఆటోలో డొంచివిల్లి స్టేషన్కొచ్చి అక్కడి నుండి లోకల్ తీసుకుని కళ్యాణ్లో మన కోసం చూస్తానని అన్నాడు. ఆ మాటలు అందరం విన్నాం. శివయ్య తన జీవితం గురించి చెప్పినంత సులభంగా నేను చెప్పలేను. అమెరికా జీవితంలోని పై మెరుగులు చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు నా జీవితాన్ని ఏలుతున్నది హిపోక్రసీ.
పూనా దాటాక వర్షం మొదలయ్యింది. కొడుక్కి ఫోన్ చేశాడు. ఆమె అతని వైపే ఆత్రంగా చూస్తోంది. తీయడం లేదు అన్నాడు పాలిపోయిన మొహంతో. మళ్లీ చేశాడు. రింగ్ అవుతోంది, కానీ తీయడం లేదు. వాళ్ల గాబరా చూసి నేను లేచి వాళ్ల పక్కనే కూర్చున్నాను. మా మాటలు వింటున్న మిగిలిన ముగ్గురు కూడా లేచి బెర్త్ని పైకెత్తేసి కూర్చున్నారు. కళ్యాణ్ వచ్చేసింది. బయట చీకటి, వర్షం. సెల్ ఎందుకు తీయలేదు? ఏం జరిగింది? అసలు ఏం జరుగుంటుంది? ఏదైనా చచ్చా, ఆ ఆలోచన మంచిది కాదు. అతను రాకపోతే మరి వీళ్ళు? భాష తెలీదు, ఊరు కొత్త, అందరి మత్తు నిద్ర ఎగిరిపోయింది. ఏమైందో సెల్ తీయడం లేదు. అతనేం మాట్లాడలేదు. గంభీరంగా ఉండిపోయాడు. ఆమె కళ్ళు మూసుకుంది. ప్రార్థిస్తుందో ఏమో. నాకు తెలియకుండా నేను కూడా దేవుణ్ణి వేడుకున్నాను, కొడుకుని వీళ్ళని కలపమని. కళ్యాణ్ వస్తోంది. లైట్లున్నాయి, కానీ చీకటిగా అనిపిస్తోంది. వర్షం బాగానే పడుతోంది. గుమ్మం దగ్గర నుంచుందాం అని అన్నాను. నిశ్శబ్దంగా చెరో పెట్టే చెరో చేతి సంచి తీసుకుని తలుపు తీసుకుని వాష్ బేసిన్ దగ్గర నుంచున్నారు. వాళ్ళిద్దరి వెనకాల మేమంతా నుంచున్నాం. మరాఠీలో అరుస్తున్న కూలీల గొంతులు, ప్లాట్ఫారం మీద మెల్లగా నడుస్తున్న రైలు. శివయ్య చెయ్యి ఎత్తి రెడీగా ఉన్నాడు, కొడుకు కనిపిస్తే చెయ్యి ఊపడానికి. అతనికి పక్కనే ఆమె కూడా ఆత్రంగా చూస్తోంది. మేమందరం మెడలు రిక్కించి చూస్తున్నాం. సన్నగా నల్లగా ఓ 30 సంవత్సరాల వయసు గల యువకుడి కోసం వీళ్ళిద్దరి పోలికలు పట్టుకుని వెతుకుతున్నాం. ఒక్కసారిగా ఆగింది. మీరిద్దరూ ముందు దిగండి, మీ సామానిస్తాం అని వాళ్ళని దిగమని పెట్టెలు బ్యాగులు అందించి మేము కూడా దిగాం. అందరం మాటలు మర్చిపోయాం. మళ్ళీ సేడి అటు ఇటు చూస్తున్నాం. అవ్వడానికి స్టేషన్ పెద్దదే, కానీ దిగిన వాళ్ళు పట్టుమని 10 మంది కూడా లేరు. మరాఠీలో మాటలు, అనౌన్స్మెంట్ల వర్షం చప్పుడు. దడదడలాడుతున్న వాళ్ళిద్దరినీ లోపలికి నుంచోమని చెప్పి రైలు దగ్గరకొచ్చాం. మాకే బాధగా ఉంది. ఆ చీకట్లో వర్షంలో అలా ఆ పెద్దవాళ్లని వదిలేయడానికి. కళ్యాణ్లో రైలు ఎక్కువసేపు ఆగదు. అమ్మా, నాన్న అన్న పిలుపు చీకట్లో నుంచి చీల్చుకుంటూ వచ్చింది. ఆ రెండు తెలుగు పదాలు అందరి ఆందోళనని ఇట్టే తీసేసింది. మల్లేష్ ఓ చేత్తో పెద్ద నల్లటి గొడుగు, రెయిన్ కోటు, టోపీ వేసుకున్న యువకుడు వాళ్ల దగ్గరకొచ్చి టోపీ తీసేసి గొడుగుని తల్లి తండ్రి మీద వర్షం పడకుండా ఉంచి ఎడం చేత్తో తల్లి తండ్రిని తన గుండెలకి హత్తుకున్నాడు. మాకు మాటలు రాలేదు. గుండె గొంతుకలో అడ్డుపడింది. మరి మాటలు వాళ్ళు కూడా మాట్లాడుకోలేదు. ఆ స్పర్శ చాలు. అదే ఎన్నో మాటలు మాట్లాడింది. గబగబా మా అందరినీ పరిచయం చేశాడు. సెల్లు తీయలేదే, ఒకటే కంగారు పడ్డాం. ఇంటి నుంచి ఆటో కోసం వస్తూ ఉంటే జారిపడ్డాను. అప్పుడు సెల్ ఎక్కడో పక్కనున్న గటర్లో పడిపోయింది. మేము గబగబా రైలెక్కి వాళ్ళని చూశాం. రెయిన్ కోటుని తల్లికి కప్పి తను మధ్యన నించుని ఆ గొడుగుని బాగా పైకెత్తి పట్టుకున్నాడు.
అపురూపమైన దృశ్యంలా అనిపించింది. అందులో హిపోక్రసీ లేదు, నటన లేదు, యాంత్రికంగా లేదు, సజీవం. రైలు కదిలింది. ఓ గొడుగు కింద ఆ ముగ్గురు అలా నడుచుకుంటూ ఆ చీకట్లో కలిసిపోయారు. పాత కథే అయినా ముగింపు చాలా బాగుంది. ఈసారి అమెరికాలో ఓ నెల మాత్రమే ఉండి మా ఊరు వెళ్ళిపోతాను. అక్కడ గుడి, బడి, గ్రంథాలయం. ఇక ముందు నుంచి నా గురించి నా కోసం బతకాలి. అతనిలాగా ప్రతి క్షణం నా కోసం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.